హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి నాగలి చవితి ముందు రోజు. డాడీ అయితే హాఫ్ కేజీ నువ్వులు తీసుకొచ్చారు. మమ్మీ అయితే లో ఫ్లేమ్లో పెట్టి అలా దోరగా వేయిస్తుంది. మనకి నాగలి చవితి అంటేనే గుర్తొచ్చేది చిమిలి, అది కూడా పల్లీలతో అండ్ నువ్వులతో చేస్తాం కదా. నువ్వుల చిమ్లీ అయితే రెడీ అవుతుంది. ఇంకా పల్లీ చిమ్లీకి కూడా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫ్రెష్గా ఉన్న బెల్లం కూడా తీసుకొచ్చాము. మార్నింగ్కి ఆవు పాలు, అరటి పళ్ళు ఇవన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాం. అంతే కాదండి, తీగలు, మురుగుంజులు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. వాటితో పాటు మా క్యూటీ తల్లి ఎంత చక్కగా పల్లీలు స్మాష్ చేస్తుందో చూడండి. ఇది వాళ్ళ డాడీ కలిపి తినడానికి డిసైడ్ అయిపోయారు. ఇంకా ఇదైతే ఇంట్లో చేసుకోవడానికే మేమైతే, అంటే ఆ ఫెస్టివల్ టైంకి అలా చేసుకుంటాం మేము. ఇంకా మార్నింగ్ పుట్టలో వేయడానికి ఫ్రెష్గా తలస్నానాలు అవి చేసి చేసుకుంటాం. డాడీ ఒక పక్క తేగలు అవి కట్ చేస్తున్నారు. మా క్యూటీ తల్లి మా చిట్టి బాబు కలిపి ఇలా చేస్తున్నారు. ఫైనలీ నువ్వులైతే మమ్మీ ఫ్రై చేసేసారు. చిన్నది రోల్ ఉంటుంది కదా, సో ఆ రోల్ నీట్గా క్లీన్ చేసేసి పొడి క్లాత్తో అయితే ఒత్తేసారు. ఇంకా పిల్లలిద్దరూ కుమ్మడం అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా కుమ్మారండి. మధ్య మధ్యలో దానికి నచ్చినవన్నీ ఏరుకుని తింటుంది, అంటే పైకి వచ్చినవి ఉంటాయి కదా, సో వాళ్ళన్నీ తీసుకుని తిందాం అనుకున్నాడు. బట్ ఈలోపే పాప నోట్లో వేసి వేసేసుకుంది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే క్యూటీగా ఉండేది. తర్వాత కొంచెం లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము అంకుల్ వాళ్ళ పొలంలో. ఇంకా మా ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. మా ఇల్లంతా సందడి సందడిగా మారిపోయింది. ఇంకా అత్తయ్య దగ్గరుండి కుమ్మిస్తున్నారు. అంటే మమ్మీకి కొంచెం బెల్లం తీపి తెలుసు, బట్ ఎక్కువ అయిపోతే మళ్ళీ పాకంలా వచ్చేస్తుందని చెప్పేసి అత్తయ్య అయితే అక్కడ కూర్చున్నారు. డాడీ అయితే కొంతసేపు దంచారు. తర్వాత మా బావ కూడా దంచాడు. తర్వాత ఇంకా పిల్లలు స్టార్ట్ చేశారనుకోండి. ఇంకా ఎగ్స్ కూడా తీసుకొచ్చేసాం కదా, అవి కూడా ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నాగేంద్రుడికి గుడ్డు పాలు వేస్తే మంచిది కదా. మరి మీరు ఏ టైంకి వెళ్ళారు? మేమన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది. వీడియో నచ్చితే చివరి లైక్.